అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూర్య అల్ హుజూరాత్ రెండవ రుక్కు ఇరవై తొమ్మిదవ వివరణ. వాస్తవంగా ఎవరు ఒక ఉన్నత శ్రేణి మానవుడో మరెవరు తన లక్షణాల రీత్యా అధముడో అన్న విషయం అల్లాహకు మాత్రమే తెలుసు. జనులు తమంతట తాము ఉన్నత అధమ శ్రేణుల ప్ర ప్రమాణాలను నిర్ణయించుకున్నారు. ఇవి అల్లాహ సన్నిధిలో పరిగణలోకి రావు. ప్రపంచంలో చాలా ఉన్నత స్థానం గలవానిగా భావించబడే వ్యక్తి అల్లాహ్ అంతిమ నిర్ణయంలో అధమాతి అధమ మానవుడిగా నిర్ణయించబడటం సాధ్యమే. అలాగే ఇక్కడ అత్యంత హీనుడిగా పరిగణించబడిన వ్యక్తి అక్కడ ఉన్నత స్థానం పొందడము సాధ్యమే. అసలు ప్రాముఖ్యత ప్రపంచ గౌరవ పరాభవాలకు లేదు. దైవం వద్ద ఎవరికైనా ప్రాప్తమయ్యే గౌరవ పరాభవాలకే ప్రాముఖ్యత ఉంది. అందువల్ల మానవుడు అల్లాహ దృష్టిలో తనను గౌరవయోగ్యునిగా చేసే యథార్థమైన లక్షణాలను, గుణగణాలను తనలో సృజించుకునేందుకే నిజానికి ప్రయత్నాలన్నీ చేయవలసి ఉంటుంది. దీని ఉద్దేశం సమస్త పల్లెవాసులు బదవీలు అలాంటి వారే అన్నది కాదు. ఇక్కడ కొందరు ప్రత్యేక పల్లెవాసుల వర్గాల ప్రస్తావన జరుగుతుంది. పెరుగుతున్న ఇస్లాం శక్తిని చూసి తాము ముస్లింల వేట నుండి తాము ముస్లింల వేటు నుండి సురక్షితంగా ఉండగలమని, ఇస్లామీయ విజయాల ప్రయోజనాలను కూడా జుర్రుకోవచ్చు అని వీరు ముస్లింలు అయ్యారు. వీరు హృదయపూర్వకంగా ఇస్లాం స్వీకరించలేదు. కేవలం నోటితో విశ్వాసం ప్రకటించి వీరు అవసరం కొద్దీ ముస్లిముల్లో పరిగణించ పరిగణింపచేసుకున్నారు. అయితే వారు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి రకరకాల కోరికల్ని వెలిబుచ్చినప్పుడు తాము ఇస్లాం స్వీకరించి ఆయనకు ఎంతో ఉపకారం చేసినట్టు తమ హక్కును ఎత్తి చూపినప్పుడు వారి అంతర్గత పరిస్థితి యావత్తు వెల్లడైపోయేది. ఉల్లేఖనాల్లో అనేక తెగల వర్గాలు అవలంబించే ఇలాంటి వైఖరి ప్రస్తావన వచ్చింది. ఉదాహరణకు ముజైనా, జుహైనా, అస్లం, అష్జా, గిఫార్ తదితర తెగల వాళ్ళు. ప్రత్యేకంగా బనీ ఆసద్ బిన్ హుజైమాను గురించి ఇబ్ను అబ్బాస్, సయీద్ బిన్ జుబైర్ రజీ ఇలా తెలిపారు. ఒకసారి కరువు కాలంలో వారు మదీనా వచ్చారు. ధన సహాయం ఆర్థిస్తూ వారు మాటి మాటికి దైవం సందేశహరుల సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పారు, మేము ఎదిరించి పోరాడకుండానే ముస్లింలు అయ్యాము. ఫలానా ఫలానా తెగలవాళ్లు మీతో పోరాడినట్లు మేము పోరాడలేదు అని ఎత్తి పొడిచేవారు. దీన్ని బట్టి వారు చెప్పదలుచుకున్న భావం ఏమిటంటే, దేవుని సందేశహరునితో పోరాడకపోవడం, ఇస్లాం స్వీకరించడం వారు చేసిన మహోపకారం. దానికి ప్రతిమూల్యం వారికి దైవప్రవక్త ద్వారా విశ్వసించిన వారి ద్వారా ప్రాప్తం కావాలి.
మదీనా చుట్టుపట్ల నుండే పల్లెవాసులు ఈ విధమైన వైఖరినే ఈ ఆయట్లలో సమీక్షించడం జరిగింది. ఈ సమీక్షతో పాటు తొమ్మిది సూరా తోబా సూరా తొమ్మిది తొంభై నూట పది ఆయట్లు, నలభై ఎనిమిది ఫతహా సూరా పదకొండు పదిహేడు ఆయట్లను కలిపి చదివినట్లయితే మాట పూర్తిగా బోధపడుతుంది. మూలంలో హూలు అస్లంనా అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. దీనికి మరో అనువాదం మేము ముస్లింలయ్యాము అని చెప్పండి అని కూడా చేయవచ్చు. ఈ పదాల వల్ల కొందరు దీనిని పర్యవసానంగా ఒక భావాన్ని గ్రహించారు. దివ్య ఖురాన్ పరిభాషలో మూమిన్, ముస్లిం అన్న పదాలు రెండు విభిన్న ప్రత్యర్థ పదాలని, హృదయపూర్వకంగా విశ్వసించిన వాడు మూమిన్ అని, విశ్వాసం లేకుండా కేవలం బాహ్యంలో ఇస్లాం స్వీకరించినటువంటి వ్యక్తి ముస్లిం అని భావం తీశారు. కానీ వాస్తవంగా ఈ అభిప్రాయం ఏమాత్రం సరైనది కాదు. ఇక్కడ ఈమాన్, విశ్వాసం అన్న పదం మానసిక ధృవీకరణగాను, ఇస్లాం అర్పణ అన్న పదం కేవలం బాహ్య విధేయతాభావంలోనూ ప్రయోగించడం జరిగిందన్నది వాస్తవమే. అయితే ఇవి దివ్య ఖురాన్ ప్రయోగించే రెండు స్థిరమైన పరస్పరం విరుద్ధమైన పారిభాషిక పదాలని అనుకోవడం సరైనది కాదు. ఖురాన్లో ఏ ఆయట్లలో ఇస్లాం, ముస్లిం అన్న పదాలు ప్రయోగించబడ్డాయో వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే ఈ విషయం విశదమైపోతుంది. ఖురాన్ పరిభాషలో ఇస్లాం అన్నది అల్లాహ్ మానవాళి కొరకు అవతరింపజేసిన సత్య సత్యధర్మం పేరు అని, దీని భావంలో విశ్వాసం, విధేయత రెండు అర్థాలు చేరి ఉన్నాయని తేలిపోతుంది. అలాగే ముస్లిం అంటే హృదయపూర్వకంగా నమ్మి ఆచరణాత్మకంగా విధేయత పాటించే వ్యక్తి అని బోధోత్కమవుతుంది. ఉదాహరణగా దిగువ పేర్కొన్న ఆయట్లను పరిశీలించండి. ఈ విధేయత ఇస్లాం వినా మరో విధానాన్ని ఎవరైనా అవలంబించగోరితే అతని ఆ విధానాన్ని ఎంతమాత్రం ఆమోదించడం జరగదు. మూడవ సూర ఆలిమ్రాన్ ఎనభై ఐదవ ఆయత్. మూడు ఆలిమ్రాన్ ఎనభై ఐదవ ఆయత్. ఇస్లాం మీ కొరకు మీ ధర్మంగా ఆమోదించాను. అల్మాయిదా సూరా ఐదవ సూరా మూడవ ఆయత్. అల్లాహ్ మార్గబోధన చేయదలిచిన వ్యక్తి ఆంతర్యాన్ని ఇస్లాం కొరకు ఇప్పారజేస్తాడు. ఆరవ సూర అల్ అన్ఆమ్ నూట ఇరవై ఐదవ ఆయత్. ఈ ఆయట్లలో ఇస్లాం అంటే ఉద్దేశం విశ్వాసం లేని విధేయత అన్నది మటుకు కాదు అన్నది జోట్కమవుతూనే ఉంది. అంతేకాదు, ఈ విషయాన్ని పేర్కొనే ఆయట్లు మాటి మాటికి వస్తాయి. చెప్పు, నేను అందరికన్నా ముందుగా ఆయన ఎదుట స్వయం సమర్పణ చేసుకోవాలని నన్ను ఆదేశించటం జరిగింది. ఆరో సూర అల్ అన్ఆమ్ పద్నాలుగవ ఆయత్.
వారు ఒకవేళ ఇస్లాం స్వీకరిస్తే సన్మార్గాన్ని పొందినట్లే. మూడవ సూరా ఆలిమ్రాన్ ఇరవై ఆ ఆయత్. ముస్లింలైన ప్రవక్తలందరూ తౌరాత్కు అనుగుణంగానే తీర్పు చెప్పేవారు. ఐదవ సూరా అల్ మాయిదా నలభై నాలుగవ ఆయత్. ఇక్కడ ఇటువంటి అసంఖ్యాకమైన ఇతర సందర్భాలలోనూ ఇస్లాం స్వీకరించడం లేదా ఇస్లాం గైకొనడం అంటే భావం విశ్వాసం లేకుండానే విధేయతను పాటించడం అని భావమా? అలాగే ముస్లిం అనే పదం మాటి మాటికి ఏ భావంలో ప్రయోగించబడిందో దానికి ఉదాహరణగా దిగువన పేర్కొంటున్న ఆయట్లను పరిశీలించండి. విశ్వసించిన వారలారా, అల్లాహకు భయపడండి. ఆయనకు భయపడవలసిన రీతిలో మీరు ముస్లింలుగా ఉన్న స్థితిలోనే తప్ప మీకు మృత్యువు అసన్నమ్మవరాదు అసన్నం అవరాదు. మూడవ సూరా ఆలిమ్రాన్ నూట రెండవ ఆయత్. అల్లాహ మొదట కూడా మీ పేరు ముస్లిం అనే పెట్టాడు. మరి ఈ ఖురాన్ గ్రంథంలోనూ మీ పేరు ఇదే. ఇరవై రెండవ సూరా అల్ హజ్జే డెబ్భై ఎనిమిదవ ఆయత్. ఇబ్రాహీం యూదు కాదు, క్రైస్తవుడు కాదు, అతడు ఏకోన్ముఖుడమైన ముస్లిం. మూడవ సూరా ఆలిమ్రాన్ అరవై ఏడవ ఆయత్. అప్పుడు ఇబ్రాహీం ఇస్మాయిల్ ఈ ఇంటి గోడల్ని ఎత్తుతూ ఇలా వేడుకున్నాడు ఇలా వేడుకున్నారు, ప్రభు, మా ఇద్దరిని నీ ఆజ్ఞాపాలకులు ముస్లింలుగా చెయ్యి. మా సంతతి ద్వారా నీ విధేయత పాటించే ముస్లింలైన జాతిని ఆవిర్ ఆవిర్భవింపజెయ్యి. రెండవ సూరా అల్ బఖ్రా నూట ఇరవై ఎనిమిదవ ఆయత్. దీన్నే యాకూబ్ కూడా తన సంతానానికి బోధించారు. అతను ఇలా అన్నాడు, నా బిడ్డలారా, అల్లాహ మీ కొరకు ఈ ధర్మాన్ని ఆమోదించాడు కాబట్టి మృత్యు అసన్నమయ్యే వరకు ముస్లింలుగానే దీవి జీవించండి. రెండో సూరా అల్ బఖ్రా నూట ముప్పై రెండవ ఆయత్. ఈ ఆయట్లను చదివిన తరువాత వీటిలో ముస్లిం అని అంటే హృదయపూర్వకంగా స్వీకరించని వ్యక్తి అని, కేవలం బయటికి ఇస్లాం స్వీకరించిన వాడని ఎవరైనా ఎలా అనుకోగలడు ఎలా అనుకోగలుగుతారు? అందువల్ల ఖురాన్ పరిభాషలో ఇస్లాం అంటే విశ్వాసం లేని విధేయత అనే భావమని, ఖురాన్ భాషలో ముస్లిం అంటే బాహ్యంలో ఇస్లాం స్వీకరించిన వారని అంటారని వాదించడం పూర్తిగా తప్పైన వాదన. అదేవిధంగా ఈమాన్, మూమిన్ అనే పదాలు దివ్య ఖురాన్లో తప్పనిసరిగా హృదయపూర్వకంగా నమ్మడం అనే అర్థంలోనే ప్రయోగించబడ్డాయని వాదించడం కూడా పూర్తిగా తప్పైనదే. తరచుగా ఈ పదాలు ఇదే భావంలో ప్రయోగించబడ్డాయన్న విషయం సందేహరహితమైనదే. కానీ తరచుగానే ఈ పదాలు బాహ్య విశ్వాస ప్రకటన భావంలో వచ్చిన సందర్భాలు అనేకమున్నాయి. విశ్వసించిన జనులారా అని నోటితో ప్రకటించి ముస్లింల వర్గంలో చేరిపోయిన వారినందరినీ సంబోధించిన సందర్భాలు ఉన్నాయి. వారిలో మనఃపూర్వకంగా విశ్వసించిన వారు ఉన్నారు, బలహీన విశ్వాసం గలవారు ఉన్నారు, కేవలం కపటులైన వారు ఉన్నారు.
ఇటువంటి అనేక ఉదాహరణలు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని పరిశీలించండి. మూడవ సూరా ఆలిమ్రాన్ పది నూట యాభై ఆరవ ఆయత్, నాలుగవ సూర అన్నిసా నూట ముప్పై ఆరవ ఆయత్, ఐదవ సూర అల్మాయిదా యాభై నాలుగవ ఆయత్, ఎనిమిదవ సూర అల్ అన్ఫాల్ ఇరవై ఇరవై ఏడు ఆయట్లు, తొమ్మిదవ సూర అత్తోబా ముప్పై ఎనిమిది యాభై ఏడు ఆయట్లు, ముప్పై ఎనిమిదవ ఆయత్తు, యాభై ఏడవ సూర అల్ హదీద్ ఇరవై ఎనిమిది ఆయత్తు, అరవై ఒకటి అన్న అన్సఫ్ అస్సఫ్ సూరా రెండవ ఆయత్.